నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు ఈ నెల వేలు?
తప్పకుండా అండి. వృశ్చికం వారికి కనుక ముందుగా గ్రహస్థితి కనుక చూసుకుంటే లగ్నాధిపతి అయిన కుజు కుజుడు అధిపతి పన్నెండులో ఉన్నాడు. ఆయన ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి రాశిలోకి వస్తున్నాడు. అలాగే వీళ్ళకి ధనాధిపతి పంచమాధిపతి అయిన గురువు ఎగ్జాల్ట్ అవ్వబోతున్నాడు. ఈ మంత్ ఎండింగ్లో ట్వంటీ సెవెంత్కి అట్లా ఎగ్జాల్ట్ అవుతున్నాడు. నాలుగులో రాహువు, ఐదులో ఉండే శని వక్రించి వెనక్కి రావడము, అలాగే రవి బుధులు కూడా చూసుకుంటే పదిహేడో తేదీ నుంచి రవి తులలోకి మారడము, మూడో తేదీ నుంచి బుధుడు మారడము, అలాగే శుక్రుడు కూడా ప్రజెంట్ ఏంటంటే వృశ్చికం వారికి దశమంలో సంచరిస్తున్నారు శుక్రుడు కేతు. ఆ శుక్రుడు తొమ్మిదవ తేదీ కన్యలోకి నీచబడుతున్నాడు. అయితే ఈ గ్రహస్థితిని బట్టి వీళ్ళకి ఏం మంచి జరగనుంది, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలనే అంశాలు చూడ్డానికి నేను చెప్తున్నట్టు కనిపిస్తుంది, చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ లగ్నాధిపతి పన్నెండులో ఎప్పుడైతే ఉన్నాడో ఇది ఒక ఆపర్చునిటీ. ఏ ఎలాంటిది అంటే ఒకటి, ఇరవై ఎనిమిదో తేదీ వరకు వీళ్ళకి విదేశీ యోగాలు ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే సిద్ధిస్తుంది అని చెప్పొచ్చు. Because చరరాశి కాబట్టి. ఫైనాన్షియల్గా చూసుకుంటే వీళ్ళకి ఇప్పుడు బాగానే ఉంటుంది, గురువు మారే కూడా ఇంకా బాగుంటుంది. అంటే ఏం లేదు, రాశికి గురువు దృష్టి వస్తుంది ఇరవై ఏడో తేదీ నుంచి. కాబట్టి గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే ధన పంచమాధిపతి వస్తుందో, ముఖ్యంగా పంచమాధిపతి ఎగ్జాల్ట్ అవ్వడం అనేటువంటిది బ్యాంక్స్ నుంచి కొంచెం సపోర్ట్, ఓడీస్ లాంటివి రావడం, సంతానం విషయంలో వీళ్ళకి బాగా పాజిటివ్గా ఉండడం ఇవి ఇస్తాయి. అయితే వీరికి ఈ ఈ నెలలో కొంచెం అన్నదమ్ములు అక్క చెల్లెల వరుస వాళ్ళతో కొంచెం డిస్ డిస్ప్యూట్స్ ఇట్లాంటివి వస్తాయి. అది కాకుండా సప్తమాధిపతి శుక్రుడు కదండి నీచ పొందుతున్నాడుగా, కాబట్టి ఏంటంటే కొద్దిగా వీళ్ళకి వివాహ నిర్ణయాలు తీసుకునే విషయంలో సిబ్లింగ్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల అది పాడవడము, లేకపోతే సిబ్లింగ్స్ వల్ల ఒత్తిడి వల్ల వీరు చేసుకోవడము వివాహం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళకి విదేశాల్లో ఉండే వారికి మాత్రం ప్రాబ్లం లేదు. ఎలాంటి విషయాల్లో వాళ్ళు అక్కడ సెటిల్ అవ్వడానికనో అక్కడ ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం చాలా బాగుంటుంది విదేశాల్లో ఉండేవారికి. కానీ ఇక్కడ ఇండియాలో ఉంటూ కొన్నిసార్లు చూడండి, ఏదో ప్రాపర్టీ కొంటారు, అదేదో కబ్జాకు గురవడం, అదేదో ఫేక్ డాక్యుమెంట్స్ ఉండడం, మనం మొన్న చూసాం హైడ్రా లాంటిది, వాళ్ళు అమ్మేసిన తర్వాత హైడ్రా పరిధిలోకి వస్తుందంటే అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇట్లాంటివి ఉన్నాయి. కాబట్టి నన్ను అడిగితే ఏం చెప్తానంటే ఇండియాలో ప్రాపర్టీ కొనుగోలు చేసేవారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాళ్ళ పేరు మీద కొనొచ్చా కొనకూడదా, ఏ డైరెక్షన్ కొనాలని నిర్ధారణ చేసుకొని, ఈ ఫోర్త్ హౌస్లో శని రాహువులు అంటే రాహు ఉండి శని వక్రించి వస్తున్నాడు కాబట్టి స్వయం కృషితో కొనుక్కుంటారు, అందులో డౌట్ లేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఏదైనా ఫేక్ ఉందా ఏంటి, ఒకటికి నాలుగు సార్లు ఒకటికి పది రోజులు లేట్ అయినా పర్లేదు, సో ఆలస్యమైనా పర్లేదు అనే నిర్ణయం తీసుకోవాలి. ఇక వీరికి భాగ్యంలో ఎగ్జాల్ట్ అవుతున్నటువంటి గురువు వల్ల ఈ అక్టోబర్ మాసం ఎండింగ్ నుంచి ఏవైతే హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ వాటిల్లో బ్యాక్లాగ్స్ ఉంటాయో అవి విదేశాలకు వెళ్ళి చదువుదాం అనుకునేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే. ఎందుకంటే విద్యాస్థానంలో రాహు ఉంటూ వక్రించిన శని కనెక్ట్ అవుతున్నాడు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ విదేశాల్లో ఉంటే అక్కడ ఉద్యోగం చేసేటువంటి వారికి తొమ్మిదవ తేదీ తర్వాత కొంత అనుకూలత ఉంటుంది. కాకపోతే ఏంటంటే వృశ్చికం వారికి ఉద్యోగ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఈ ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కొంచెం ఏదో తెలియని ఒక అన్సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ లేదు, ఏదో చేస్తున్నాం కానీ అంటూ ఉంటారు. ఇటువంటివి కొంచెం వీళ్ళని వెంటాడుతూ ఉంటాయి. ఈ యొక్క విషయంలో వీళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి, అది ప్రధానంగా చూసుకోండి. ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క వృశ్చికం వారికి ఉద్యోగంలో మరింత ఎక్కువ ఇబ్బంది వస్తుంది అనుకునేటువంటి వారికి గణపతి ఆరాధన, సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిది. వీలైతే మనకి రావి చెట్టు ఉంటుంది చూసారా, రావి చెట్టు చుట్టూ మనకి సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి. ఒక చెంబులో చక్కగా నీళ్లు తీసుకుని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి అది పట్టుకొని మనకి ఏం చెప్తారంటే రావి చెట్టు విషయంలో మూలం బ్రహ్మ, మధ్యలో ఉండేటువంటి కాండం విష్ణువు, శివుడిగా రుద్రుడిగా చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఆ రూపంలో ఉన్నారని భావన చేసుకొని ప్రదక్షిణ చేసుకొని అక్కడ సర్పాలకి ఆ రావి చెట్టు మొదల్లో కనుక వాటర్ పోసినట్లయితే అది తిరిగేటప్పుడు కూడా ఎవరైనా ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. లేదు ఇప్పుడే ఫస్ట్ టైం ఉద్యోగంలో జాయిన్ అవుతున్నా, ఇంతకుముందు ఎప్పుడు ఉద్యోగం చేయలేదు అనుకునే వారికి ఫస్ట్ టైం ఉద్యోగం రావాలనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకుంటే సరిపోతుంది వీరికి. సో ఆ రకంగా సంతానంకి అయితే చాలా బాగుంది, విదేశాల్లో ఏదైనా కొనుక్కోవడం చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఈ సప్తమాధిపతి నీచ పొందుతున్నాడు కాబట్టి నన్ను అడిగితే కొంచెం వివాహ నిర్ణయాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నన్ను అడిగితే ఈ మంత్ కొంచెం అవాయిడ్ చేయడం మంచిదని చెప్తాను నేనైతే. అది
ఓకే, కొంత సమాజంలో పేరు గుర్తింపు కావాలన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? వాళ్ళకి తగిన గుర్తింపు వస్తుందంటారా?
సమాజంలో ఇక్కడ ఒకటండి, గురువు ఎప్పుడైతే మనకి లగ్నాన్ని చూస్తాడో ఈ ఇయర్ ఎండింగ్, ఈ మంత్ ఎండింగ్ నుంచి కొంచెం ఎక్కువ చూపిస్తుంది. ఎందుకంటే గురువు దృష్టి ఉంటుందిగా. ఎప్పుడైనా గురుబలం అనేది ఎలా ఉంటుందంటే మనకి ఇది అసాధ్యము అనుకునేది కూడా సాధ్యపరిచేదాన్ని గురుబలం అంటారు. మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఎలా ఎలా అయితే గురుత్వాకర్షణ శక్తితో మన భూమి మీద వచ్చేటువంటి శకలాన్ని జూపిటర్ ఎలా వెనక్కి లాక్కుంటుందో ఇది కూడా అంతేనండి.
ఓకే, ప్రలోభాలకు గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ప్రలోభాలంటే ఇదేనండి, వివాహం విషయంలోనే ప్రలోభాలకు గురవుతారు. ఎందుకంటే సప్తమాధిపతి ఫస్ట్ కేతువుతో ఉంటున్నాడు దశమంలో, తర్వాత ఏకాదశంలో శుక్రుడు ఉండడం ముఖ్యంగా దోషం. మీకు ఏ గ్రహమైనా ఏకాదశంలో యోగిస్తుంది కానీ శుక్రుడు యోగించడు. ఎందుకంటే సయాసౌఖ్యకారకుడు తన తన స్థానం నుంచి వేరే స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు, సో యోగించడు. పన్నెండులో యోగిస్తాడు ఎప్పుడు కూడా శుక్రుడు. కాకపోతే పన్నెండులో మీకు కుజుడు ఉన్నందుకు కొంచెం వివాహ జీవితం విషయంలో కొంత ఘర్షణ కూడా ఇస్తాడు. కాబట్టి ఇటువంటివి అంటే మనం ఇంట్లో వాళ్ళు ఏదో ఒక్కోసారి మనం చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఇంకా పెళ్లి చేసుకోవట్లేదని తల్లో తండ్రి ఏం చేస్తారు, నేను చేసుకోకపోతే నేను చచ్చిపోతానంటే ఇంకా అది భరించలేక చేసుకోవడం. లేకపోతే ఒక్కొక్కసారి ఏదో లవ్లో పడి నేను వీళ్ళనే చేసుకుంటా లేకపోతే నేను చచ్చిపోతాను పిల్లలు భయపిస్తే ఇంకా తల్లిదండ్రులు సరే తల్లి నీ ఇష్టం నువ్వు ఏదైనా చేసుకో తర్వాత బాధపడతారు. కాబట్టి నన్ను అడిగితే ఈ నెల ఎట్టి పరిస్థితుల్లో వివాహ నిర్ణయాలు తీసుకోవద్దని చెప్తాను.
సో విశేషంగా ఎవరన్నా యోగాలు వరించబోతున్నాయి, ఇప్పుడు గజకేసరి యోగం అంటారు, ఇంకా వివిధ రకాల మనకి యోగాలు ఉంటాయి.
అవును,
వీళ్ళకి ఏదన్నా ఆఫ్టర్ లాంగ్ టర్మ్ ఏదన్నా యోగం ఏమన్నా వరించబోతుందా?
యోగం అంటే ఒకటేనండి, ఇక్కడ రెండు యోగాలు వీళ్ళకి వరిస్తాయని చెప్పుకోవాలి. ఏంటంటే ఒకటి గురువు ఎగ్జాల్ట్ అవ్వబోతున్నాడు కాబట్టి గురుబలం యోగం ఒకటి. రెండవది ఏంటంటే దశమంలో ఈ లగ్నానికి కేతువు అంత బ్యాడ్ ఏం కాదు, కాకపోతే శుక్రుడు ఉన్నంత కాలం కొంత ఇబ్బంది, కానీ సింగిల్గా ఉండే కేతువు వీళ్ళ కెరీర్లో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్ళడానికి యోగిస్తాడు అక్కడ, దానిలో ఏం డౌట్ లేదు. ఇంకో మూడో యోగం ఏమిటి అంటే ఇక్కడ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కుజుడు పన్నెండులో ఉంటుంది, తర్వాత లగ్నంలోకి వస్తాడు. సో ఆఫ్టర్ ట్వంటీ ఎయిత్ తర్వాత వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీరు చూడొచ్చు ఎలా ఉంటుందని. ట్వంటీ ఎయిత్ ముందు ట్వంటీ ఎయిత్ తర్వాత అదేదో అరుణాచలం వెళ్ళక ముందు అరుణాచలం వెళ్ళిన తర్వాత అంటారు చూసారా, అలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. కుజుడు లగ్నంలో వచ్చినప్పుడు వెరీ స్ట్రాంగ్ అయిపోతాడు మనిషి. అంటే ఎలా అంటే సరే ఏదైతే అదేం చూసుకుందాంలే అని మొండితనం ఎక్కువగా ఉంటుంది.
ఇక విశేషంగా మనకి వివిధ రకాల పండుగలు ఉన్నాయి ఈ మాసంలో, ఎలా వినియోగించుకోవాలి వీళ్ళు, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
యా ఒకటంటే వీళ్ళకి ఒకటి రెండవ తేదీ మనకి దసరా వస్తుంది. సో దసరా నాడు నన్ను అడిగితే ఏదైనా ఆలయాలు ఉంటాయి కదా మనకి, ముఖ్యంగా అమ్మవారి ఆలయాల్లో నూనెని ఇవ్వండి తీసుకెళ్ళి, ఆయిల్ దీపారాధన కోసమని. మీకు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి ఒక పది పది బాటిల్ వంద వంద రూపాయలకు ఒక బాటిల్ అనుకుంటే అమ్మవారి ఆలయాల్లో పది ఇవ్వండి. లేదు ఇంకా నాకు ఎక్కువ శక్తి ఉంది ఓ వంద పంచగలను పంచండి, అంటే మీ శక్తిని బట్టి. ఇప్పుడు కోటీశ్వరులు అయితే ఒకటి రెండు ఇస్తే సరిపోదు. అలా కాదు పాపం శాలరీయే ఇరవై వేలు వస్తుంది, ఒక బాటిల్ ఇవ్వగలను, కష్టము బోల్డ్ ఖర్చులు ఉన్నాయి, హాఫ్ కిలో ఇచ్చినా చాలు. ఇక్కడ ఏంటంటే మీకు ఎంత శక్తి ఉందో భక్తి శ్రద్ధలతో ఇస్తే అమ్మవారి అనుగ్రహం అంత బాగుంటుంది. దసరా రోజు, దీపావళి రోజు కూడా వీలైనంత మట్టుకు నువ్వుల నూనెతో అమ్మవారి ఆలయాల్లో దీపారాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది వీరికి.
ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఈ అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.